యూట్యూబ్ వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నవలపల్లి మహేశచందర్ భరద్వాజను హైదరాబాద్ నుంచి. నేటి కాలంలో సమస్యలు లేని కుటుంబం, సమస్యలు లేని, అవసరాలు లేని మనిషి లేడు. సరే, ఎవరికి వీలైంది వాళ్ళు కష్టపడుతున్నారు, సంపాదించుకుంటున్నారు, ఏదో జీవితాలు వెళ్ళదీస్తున్నారు. కానీ ఎవరికి ప్రశాంతత అంటూ లేదు, సంతోషం అంటూ లేదు. ఏ పుట్ట నింపుకోవడానికి పనిచేస్తుండో ఆ పుట్ట నింపుకునే టైం ఉండడం లేదు. అనేక శారీరక మానసిక ఒత్తిళ్ళు. ఎవరైనా జోకేస్తే మనస్ఫూర్తిగా నవ్వలేకపోతున్నాడు, మనసు నిండా కడుపు నిండా తినలేకపోతున్నాడు. ఈ పోటీ ప్రపంచంలో ఈ సమాజానికి సరి అయిన దశ దిశ సూచించే వాళ్ళ అవసరం. ఎవరికి ఏ అవసరం ఉంటే వాళ్ళని కలుస్తుంటారు. ఒక ఆరోగ్య సమస్య వస్తే డాక్టర్ని కలుస్తాం, ఒక చట్టపరమైన న్యాయపర సమస్య అయితే ఒక న్యాయవాదిని, అడ్వకేట్ని కలుస్తాం, ఒక పన్నులకు సంబంధించిన విషయం అయితే ట్యాక్స్ కన్సల్టెంట్ కలుస్తాం. కానీ అవన్నీ భౌతికమైన విషయాలు, భౌతికమైన ఫిజికల్. కానీ మానసికమైన విషయాలకు ఏంటి కారణం? ఇవి సమస్యలు ఇంతకుముందు పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభైకి ముందు ఎందుకు లేవు జనాలకు? ఇప్పుడే ఎందుకు ఎక్కువ వస్తున్నాయి? అప్పుడు తక్కువ జీతంతో ఎక్కువ మంది కుటుంబ సభ్యులను, తక్కువ ఆదాయంతో ఎక్కువ మంది ఉమ్మడి కుటుంబాలు చాలా హాయిగా బతికారు. ఒక్కొక్క ఇంట్లో ఎనిమిది మంది పది మంది కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇద్దరు ముగ్గురికే సతమతం అయిపోతుంది. మనిషికి మనిషి బరువు అయిపోతుంది. ఒక చుట్టం వస్తే ఎప్పుడు వెళ్ళిపోతాడా అనే ఒక భావన, గెస్ట్ వస్తే ఎప్పుడు వెళ్ళిపోతాడా అని ఉండాలి. అఫ్ కోర్స్ వాళ్ళు ఉండడం లేదు, వీళ్ళు ఉండ ఉండమనడం లేదు, అది వేరే విషయం. కానీ ఎందుకు మనిషికి ఈ మానసికమైన అలజడి, ఒత్తిడి, సమస్యలు అంటే, నేను గ్రహించింది అనేక కుటుంబాలను అనేక జాతకాలు తయారు చేసి చూసి చెప్తున్నానంటే, జాతకం అనేది అది వ్యక్తిగతం కనుక అతను గత జన్మలో అనేక జన్మలు చేసిన పాపపుణ్యాలను బట్టి అతన్ని మొత్తం తలరాత అనేది తెలిసిపోతుంది. కానీ ఒక దిశ, నువ్వు ఒక చోటు నుంచి ఇంకో చోటుకు పోవాలంటే నీ పర్పస్ ఆఫ్ నీ పని ఏంటిది, దానికి ఎటు దిక్కు వెళ్ళాలనేది సూచించేది అది జాతకం. కానీ చేరాల కదా, ఫలానా చోట నీ పని అయితే ఫలానా దగ్గరికి వస్తే నీ వ్యక్తి కలుస్తాడని తెలిసి ఉండొచ్చు. కానీ నువ్వు అటు పోవాలంటే నీ ఇల్లు సపోర్ట్ చేయాలి. నేటి కాలంలో ఈ మానసికమైన సంతోషం, మానసికమైన సంతృప్తి, మానసికమైన ధైర్యం కలిగించే వాళ్ళల్లా ఈ అడ్వకేట్లు, ట్యాక్స్ కన్సల్టెంట్లు, డాక్టర్లు ఇయ్యలేరు. వాళ్ళ శారీరకం, మానసికమైన సమస్యలకు ఒక రిలాక్సేషన్, ఒక రిక్రియేషన్, ఒక సంతోషం, ఒక ధైర్యం ఇచ్చేది కేవలం జ్యోతిషం, వాస్తు, సంఖ్యాశాస్త్రాలు మాత్రమే. ఇవి ఇట్లా ఈ సిద్ధాంతులు అనేవాళ్ళు మన తిథులు, పంచాంగాలు, గ్రహచరాలను బట్టి ఎప్పుడు పండుగ చేసుకోవాలి, ఎప్పుడు ఏంది, ఏం కథ, మంచి చెడు ఏందని వాళ్ళు చెప్తారు. ఇక పురోహితుడు ఏం చేస్తాడు? మన కార్యక్రమాన్ని అవసరాన్ని ఒడ్డెక్కిస్తాడు. పూజారి అంటే గుళ్ళల్లో పూజలు చేసేవాళ్ళు. నీకేదో ఒక దైవం దగ్గరికి పోయినప్పుడు అతని శరణాగతి, ఆ శరణాగతిని కోరడానికి ఈ మీడియా వయా ఈ పూజారి పనిచేస్తాడు. ఎందుకంటే నీకు మంత్రాలు రావు కదా, దైవాన్ని నేను కోరాలంటే నీకు ఆ మంత్రాలు రావు కదా. అందుకంటే పూజారి ఆన్ బిహాఫ్ ఆఫ్ నీకు నీ అప్లికేషన్ను భగవంతునికి అప్ప సమర్పించేవాడు పూజారి. అది హారతనండి, అర్చనను, అభిషేకం అను, కళ్యాణం అను, ఏదన్నాను. తర్వాత సంఖ్యాశాస్త్రం చెప్పేవాళ్ళు కూడా లిమిట్. సంఖ్యాశాస్త్రం కూడా అద్భుతమైన సైన్స్. కానీ ఇవన్నిటికి మించి ఎక్కువ శాతం, వీళ్ళందరికన్నా ఎక్కువ శాతం అవసరం ఉన్నది వాస్తు కన్సల్టెంట్స్. ఒకప్పుడు ఇంతమంది ఉండకపోయేది, సమస్యలు తక్కువ ఉండే, అసలు లేకనే పోయేది కుటుంబాలలో. కానీ నేటి కాలంలో ఈ కన్సల్టెంట్స్ ఎక్కువైనరు, సమస్యలు కూడా అంతకన్నా ఎక్కువైపోయింది. అంటే తప్పు ఎవరిది? శాస్త్రందా? అసలు నువ్వు వాస్తు పాటించేదే సమస్యలు రాకుండా. కానీ నీకు సమస్యలు ఉందంటే నేను నీకు సలహా ఇచ్చిన వాడు తప్ప ఓ కరెక్టా? నువ్వు ఇట్లా పోతే ఈ ఊరు వస్తా అని ఈ మనిషి కలుస్తాడు, ఇక్కడ ఈ ఇంట్లో ఉంటాడు అని చెప్పి ఆయన చెప్పిన ప్రకారం పోతే నీకు ఆ మనిషి లేడు, ఆ ఊరు రాదు అంటే నీకు అడ్వైజ్ చేసిన సలహా ఇచ్చిన వాళ్ళు కరెక్టా తప్ప ఒప్ప? Hundred percent wrong. ఏదో ఒకటి అడగకుంటే వానికి ఏం తెలియదు అంటాడు అనుకుంటారు. ఈ మిస్గైడ్ చేసే వాళ్ళతోని వాళ్ళ సమాజంలో ప్రతి కుటుంబంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా రిటైర్డ్ అయిన వాళ్ళకు కూడా అనేక మానసిక శారీరక సమస్యలు ఉంటాయి. సరే, శారీరక సమస్యల కారణాలు ఎన్నో చెప్పుకోవచ్చు, కానీ ముఖ్యంగా మానసికమైన ఆందోళన, ప్రశాంతత అనేది లేకపోవడం, కుటుంబ తగాదాలు, చేసిన పనికి ఫలితం రాకపోవడం, అప్పుల బాధలు, తగాదాలు, ఇది మనిషిని ప్రశాంతంగా ఉండనిస్తలే. సడన్గా అర్ధరాత్రి తెలివైతే నిద్రపట్టదు. మగవాని బతుకు క్రష్ అవుతున్నది. బయట బాధ్యతలు కాదనలేరు, ఇంటి బాధ్యతలు కాదనలేరు, మధ్యలోలాగా అయిపోయింది మగవాళ్ళ కుటుంబ యజమాని పరిస్థితి.
సో ఇలాంటి పరిస్థితులల్లా ఈ సమాజానికి కావాల్సింది గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళ వాస్తు శాస్త్రం కావాలి, వాస్తు కన్సల్టింగ్. ఏదో పుస్తకాల వెనుకనో పంచాంగాలు రాసిందో క్యాలెండర్ల వెనుక చదివి వాళ్ళు చేసే వృత్తికి అదనంగా వాస్తు చెప్పబడిన బోర్డు పెట్టుకుని ఇటువంటి వాళ్ళతోని సమాజానికి ఇంకా నష్టమే కానీ మేలు జరగదు. సో నేటి కాలంలో ప్రజలకు సరి అయిన దిశ చూపించేవాడు, దశ చూపించేవాడు, చెప్పేవాడు మనిషికి వాళ్ళ వంశవృద్ధికి జాతకం ఒకటే సింగిల్ పర్సన్, వాస్తు అనేది వాళ్ళ వంశానికి సంబంధించింది. ఒక వంశంలో ఒక సంస్థల ఉన్నతంగా ఎదగాలి, ఒక ఎటువంటి వాళ్ళకి ఆర్థిక నష్టాలు ఉండద్దు, ఆర్థిక ఇబ్బందులు ఉండద్దు, తగాదాలు ఉండద్దు, డెవలప్మెంట్ ఉండాలంటే అది కేవలం వాస్తు తెలిసిన వాళ్ళతోనే అవుతుంది. మీరు ఫలానా వాళ్ళు కలిసిన మేము చెప్పించుకున్నాం మేము బాగానే ఉన్నాను అనుకుంటే మీకు సమస్యలు ఉంటే అతను చెప్పింది రాంగు, అతనికి తెలుసో తెలియకో మిమ్మల్ని మిస్గైడ్ చేసినట్టు భావించండి. సో నేటి కాలంలో మీకు ప్రాపర్ అడ్వైజ్ ఇచ్చేవాడు కావాలంటే మీ పితృదేవతలకు దండం పెట్టుకోండి. అనాదిగా వస్తున్న కులదైవానికి సనాతన ధర్మంలో చెప్పబడిన దైవాలను మాత్రమే దండం పెట్టండి. మీకు ప్రాపర్ అడ్వైజ్ నాలెడ్జ్ ఉన్నవాడు, గురుముఖత వాస్తుశాస్త్రం నేర్చుకున్న వాళ్ళతోని మీకు అడ్వైజ్ దొరుకుతుంది. సో నేటి కాలంలో ఎక్కువ శాతం అవసరం ఉన్నవాళ్ళు ప్రాపర్ జ్ఞానం ఉన్న వాస్తు కన్సల్టెంట్. ఉంటాను, నమస్కారం, శుభాకాంక్షలు.